శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్.in నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజా స్టోర్.in.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
తేదీ ఆగస్టు 14, 2024. వారం బుధవారం. తిథి నవమి ఉదయం 10:23 వరకు. నక్షత్రం అనురాధ నక్షత్రం మధ్యాహ్నం 12:12 వరకు. వర్జ్యం సాయంత్రం 5:57 నుండి 7:36 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:46 నుండి 12:37 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ఉద్యోగం మారాలనుకుంటున్న వారికి కాలం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మనకన్నా పెద్దవారు, అనుభవం ఉన్నవారితో చర్చలు జరిపి ఆ తర్వాత గాని ముఖ్య నిర్ణయాలు తీసుకోవాలని గ్రహిస్తారు. మేషరాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. వృత్తిలో పురోగతి లభిస్తుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించి ముందుకు వెళ్లగలుగుతారు. తరచుగా పుణ్యక్షేత్రాలను సందర్శించాలని కోరుకుంటారు. వృషభ రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణనాయక అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ప్రయాణాలు చేసే విషయంలో జాగ్రత్తలు అవసరం. ఒక్కోసారి అవసరమైతే ప్రయాణాలు వాయిదా వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సంతాన ఎదుగుదల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారు. మిథున రాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. పిల్లల భవిష్యత్తు కోసం దీర్ఘమైన ఆలోచనలు చేసి వాళ్లను సరైన మార్గంలో పెట్టాలని అహర్నిశలు శ్రమిస్తారు. కానీ ఎదుటి వ్యక్తుల నుంచి స్పందన కరువవుతుంది. కర్కాటక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఉద్యోగంలో చికాకులు ఏర్పడతాయి. పై అధికారుల నుంచి వేధింపులు అధికమవుతాయి. ఏదైనా సరే తట్టుకుని నిలబడాల్సింది మనమే, కుటుంబాన్ని నడిపించాల్సింది మనమే అనే ఆలోచనతో ముందుకు సాగుతారు. సింహరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. కన్యారాశి.
ఉద్యోగాల్లో ప్రమోషన్ కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి శుభవార్తను వినే విధంగా గ్రహగతులు సూచిస్తున్నాయి. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కొంత ధనం మీ చేతికి అందుతుంది. కన్యారాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. తులారాశి. వివాహం కోసం ఎదురుచూస్తున్న వాళ్లకి మంచి సంబంధాలు కుదిరే విధంగా ఉంటుంది. వచ్చిన సంబంధం గురించి ఆరా తీసి ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. తులారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Vruschika Rasi. నూతన వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటున్న వారికి అనుకూల కాలంగా చెప్పవచ్చు. చిన్న మొత్తంలో పెట్టుబడులు పెట్టి వ్యాపారం మొదలు పెట్టవచ్చు. ఆరోగ్య విషయంలో కొంత అప్రమత్తత అవసరం. వృశ్చిక రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఆర్థిక, విద్య సంబంధమైన విషయాలు, వ్యాపార విషయాలు మధ్యస్థంగా ఉంటాయి. ప్రతి పనిలోనూ ఆటంకాలు కలిగి చికాకు కలిగించినా చివరికి పనులు పూర్తి అవుతాయి. Dhanussu రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. కొంతమంది సన్నిహితులతో కలిసి వ్యాపార వ్యవహారాలు ప్రారంభిస్తారు. లాభాల్లో మీకు వాటా ఇవ్వాల్సి వస్తుందని స్నేహితులు నమ్మకద్రోహం చేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. వివాదాస్పద వ్యవహారాలకు దూరంగా ఉండాలని భావించినా అది కుదరని పని అవుతుంది. స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు, భూములకు సంబంధించిన విషయాలు, కోర్టు వ్యవహారాలు చికాకు కలిగిస్తాయి. కుంభరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ మానస పూజను ఆచరించడం శ్రేయస్కరం. Meena Rasi. స్త్రీలతో విభేదాలు ప్రధాన ప్రస్తావనగా ఉంటాయి. శత్రువర్గం చెప్పుకోదగిన స్థాయిలో చికాకు పెంచుతుంది. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు అవసరం. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.